Shri Guru Charitra అధ్యాయం ఒకటి. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. నిత్యం అజ్ఞానాంధకారంలో పడి పడి కొట్టుకుపోతున్న వారికి బ్రహ్మజ్ఞానం కలిగించే సద్గురువు దొరికితే అనేక జన్మల నుండి వారు చేస్తున్న మహాపాపాలు, భయాలు తొలగిపోతాయి. సమర్థుడైన సద్గురువు కరుణ లభించడం కూడా మనకు ఎన్నో జన్మల పుణ్యం పుణ్యం ఉంటేనే దొరుకుతుంది. ఆత్మ అనే వెలుగు సహాయంతో పరమాత్మను గురించి తెలుసుకున్న వెంటనే సుఖశాంతులు ఆ బ్రహ్మమే సత్యమని అర్థమవుతుంది. అటువంటి సద్గురువు దేవునికి ముందుగా సాష్టాంగ నమస్కారం తెలియచేసుకుందాము. తన నిజతత్వం బోధించడానికి శ్రీ దత్తాత్రేయుడు అత్రి మహర్షి అనసూయదేవికి జన్మించారు. తనను శరణు కోరిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలైన వారికి ఎందరికో జ్ఞానోపదేశం చేసి వారిని ఈ సంసారమనే సాగరం నుండి ఉద్ధరించారు. ఆయనే శ్రీ శ్రీపాద వల్లభునిగా శ్రీ నృసింహ సరస్వతి పేరుతో జన్మించి తన శిష్యులనే కాకుండా తనను నమ్ముకున్న వారందరినీ కాపాడారు. సమర్థ సద్గురువు అయిన దివ్య పురుషుడు శ్రీ దత్తాత్రేయ స్వామి కృష్ణా భీమా నదుల సంగమ స్థలంలోని గంధర్వపురంలో ఉండి తనను తలిచినంతనే వారి కోరికలన్నీ తీరుస్తున్నాడు. మానవులలో కలికాల ప్రభావం వల్ల సత్యము, ధర్మము, ప్రేమ, భక్తి లేకుండా పోయాయి. అందుకే పరమాత్మ అయిన శ్రీ ఆ దత్తాత్రేయుడే ఈ లోకాన్ని ఆనందపరచడానికి స్వయంగా దిగివచ్చాడు. ఈయన దివ్య మహిమలను గురించి చెప్పడానికి ఎవరికీ అలవని అలవిగానిది. జన్మించిన వెంటనే ఓంకారనాదం చేశాడు. తన చేతి స్పర్శతో ఇనుమును బంగారంగా మార్చాడు. తాను అక్షరాభ్యాసం చేయకుండానే ఎందరో శిష్యులకు వేద వేదాంగాలు నేర్పాడు. చిన్నతనంలోనే మాతాపితరులకు జ్ఞానం ఉపదేశించాడు. అంతకంతకు పతనమైపోతున్న సన్యాసాన్ని పునరుద్ధరించాడు. చనిపోయిన వ్యక్తిని బ్రతికించాడు. తన ఆశీర్వాద బలంతో ఒక మూగవాని వెంట వేదం పలికించాడు. గొడ్రాలికి సంతానం కలిగించాడు. ఒక భక్తునికి క్షణకాలంలోనే కాశీ, ప్రయాగ, గయా మొదలైన యాత్ర చేసేలా చూశాడు. ఇటువంటి మహాకార్యాలు ఇదివరకు చేశాడు, ఇప్పటికీ చేస్తున్నాడు, ఎప్పటికీ చేస్తాడు. ఎన్నో సుదూరాల నుండి తమ మనోవాంఛలు తీర్చుకోవడానికి శ్రీ సద్గురు దర్శనానికి వచ్చి ఆయన సందర్శనము చేతనే అనేక ఆపదల నుండి దూరం అవుతున్నారు. ఆయన్ను గాంచిన వెంటనే అమర సుఖశాంతులను పొందుతున్నారు. తక్కువ పాపాలు చేసిన వారి జపతపాల వలన ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఎక్కువగా పాపాలు చేసేవారికి సమర్థ సద్గురువు సేవ వల్లే ముక్తి కలుగుతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న నామధారకుడు అనే బ్రాహ్మణోత్తముడు తనకు కలుగుతున్న ఎన్నో కష్ట నష్టాలను శ్రీగురు దర్శనం వలన పోగొట్టుకోదలుచుకున్నాడు. శ్రీ గురు శ్రీ సద్గురువుని దర్శనం చేతనే తనకు సుఖాలు కలుగుతాయని నిశ్చయించుకున్నాడు. ఓం శ్రీ దత్తాత్రేయ గురువే నమః.